సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. లూకా సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుంచి చదువుకుందాం. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివారును పిలువుము. నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికేమీ లేదు గనక నీవు ధన్యుడవగుదువు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. In English, but when you give a feast, invite the poor, the crippled, the lame, the blind, and you will be blessed, because they cannot repay you, for you will be repaid at the resurrection of the just అంత అని వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, మనం చుట్టుపక్కల ఉన్నటువంటి మన పేదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని అందరినీ తో మనము మన విందులకు కానీ మన కార్యక్రమాలు కానీ పిలిచి వారిని పరామర్శించినట్లయితే మనము ధన్యులమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించును గాక. ఆమేన్.